Hello friends, welcome back to our channel. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు పాకిస్తాన్ కొన్నేళ్లుగా సతమతమవుతోంది. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కేందుకు రుణ సాయం విషయంలో నానా పాట్లు పడుతోంది. పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్లో నష్టాల నేపథ్యంలో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF సూచించిన సంస్కరణలో భాగంగా దానిని విక్రయించడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా ఎయిర్లైన్స్ మెజార్టీ వాటాను విక్రయించేందుకు గత ఏడాది అక్టోబర్లో ప్రయత్నించగా ఆ సంస్థలో వాటాను కొనుగోలు చేసేందుకు ప్రైవేటు పెట్టుబడిదారులెవరూ ఆసక్తి కనబరచలేదు. దీంతో ఈ ఏడాది జూలై కల్లా పిఐఏ తప్పకుండా విక్రయిస్తామని ఐఎంఎఫ్కు పాకిస్తాన్ హామీ ఇచ్చినట్లు అంతర్జాతీయ మీడియా వర్గాలు పేర్కొంటున్నాయి. ఐఎంఎఫ్తో పాక్ చేసుకున్న ఏడు బిలియన్ డాలర్ల రుణ ఒప్పందం విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను సమీక్షించడానికి IMF బృందం ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. ఈ బృందాన్ని ఒప్పించినట్లయితే ఆ దేశానికి సుమారు బిలియన్ డాలర్ల రుణ సాయం రెండో విడతగా అందుతుంది. నష్టాల్లో ఉన్న సంస్థను కొనుగోలు చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదని, అందుకోసం తగిన చర్యలు తీసుకుంటున్నామని పాక్ అధికారులు IMF పేర్కొన్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఆర్థిక సంస్థలు, మూడు విద్యుత్ పంపిణీ సంస్థలు సహా మరో ఏడు ప్రభుత్వ కంపెనీలను ప్రైవేటీకరించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈసారి సంస్థలో వాటాను కొనుగోలు చేసేందుకు మూడు పార్టీలు బిడ్డింగుల్లో పాల్గొనే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఆర్థిక కష్టాల్లో ఉన్న పిఐఏలోని ఉద్యోగులకు పాకిస్తాన్ సకాలంలో జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అలాగే భద్రతాపరమైన ఆందోళనలు ఉండనే ఉన్నాయి. లో పిఐఏను ఐరోపా యూనియన్ నిషేధించింది. ప్రతి ముగ్గురు పైలట్లలో ఒకరికి నకిలీ లైసెన్స్ ఉండడం ఆ నిషేధానికి ఓ కారణం. దీంతో నష్టాల్లో ఉన్న ఎయిర్లైన్స్ను విక్రయించడానికి పాకిస్తాన్ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తోంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ భీకర ప్రతిజ్ఞ చేశారు. ఆర్థిక వ్యవస్థ పురోభివృద్ధి, దేశాభివృద్ధి, ప్రజా సంక్షేమంలో పొరుగు దేశం భారత్ను ఓడిస్తానని, లేకపోతే తన పేరు షెహబాజ్ షరీఫే కాదని తేల్చి చెప్పారు. డేరా ఖాజీ ఖాన్ను సందర్శించారు. ఈ సందర్భంగా బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. పిడికిలి గాల్లో విసురుతూ పోడియం బల్ల చరుస్తూ ఆవేశంగా మాట్లాడారు. సామాన్య ప్రజల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం అవిశ్రాంతంగా కృషి చేస్తోందని అన్నారు. వారి కనీస అవసరాలు తీర్చడం తమ బాధ్యత అని చెప్పారు. దేశంలో అస్తవ్యస్తంగా మారిన ఆర్థిక పరిస్థితిని సక్రమ మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. భగవంతుడి ఆశీస్సులు పాకిస్తాన్కు ఎల్లవేళలా ఉంటాయని వ్యాఖ్యానించారు. అభివృద్ధిలో ఇండియాను వెనక్కు నెట్టేయకపోతే తన పేరు షెహబాజ్ షరీఫే కాదని స్పష్టం చేశారు. భారత్ను అధిగమించడానికి చివరి క్షణం దాకా కష్టపడుతూనే ఉంటామని, అందరం కలిసికట్టుగా పనిచేస్తామని పేర్కొన్నారు. మరోవైపు షెహబాజ్ షరీఫ్ ప్రతిజ్ఞపై సోషల్ మీడియాలో జనం వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. ఆచరణ సాధ్యం కాని ప్రకటనలు చేశారని మండిపడుతున్నారు. కేవలం మాటలు చెప్పడం కాదు, దమ్ముంటే సాధి చూపించండి, సాధించి చూపించండి అంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.